హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. మా పిల్లలు అయితే స్కూల్ కి వెళ్ళిపోయారు. ఇంకా మా బావ నేను హాట్ వాటర్ తాగేసాము. ఇంకా మా బావ టిఫిన్ కూడా చేసేస్తున్నారు. ఇడ్లీ కుడుము, కుడుము అదేనండి, ఇడ్లీ కుడుము అంతా ఒకటే. కుడుము అండ్ ఆవకాయ తింటున్నారు పొద్దున పొద్దునకి.
అయిపోయింది నా టిఫిన్ కూడా.
ఈ రోజు మా బావకి వీక్ ఆఫ్ అన్నమాట, ఇంకా ఇంట్లోనే ఉంటారు. లాస్ట్ బ్లాగ్ లో గేమ్ ఆడాం కదా, ఆ గేమ్ లో నేనే గెలిచాను. ఈ రోజు అయితే మా బావ షాపింగ్ తీసుకుని వెళ్తారు.
వెళ్దాంలే ఈవినింగ్, ఆగలేకపోతున్నావా?
అదే ఈవినింగ్ ఎలా ఇప్పుడే తీసుకెళ్ళిపోమనట్లేదు, ఈవినింగ్ ఏమో మర్చిపోనుమేమో అని గుర్తు చేస్తున్నాను, అందుకే గుర్తు చేస్తున్నా.
నేను మర్చిపోయినా నువ్వు మర్చిపోలేవుగా. మరి స్పెషల్ ఏం వండుతావు ఈరోజు?
స్పెషల్ ఏం లే.
నాన్ వెజ్ తిని చాలా రోజులైంది, వండు.
అవును నిజంగానే. అప్పుడు ఎప్పుడు మా బావ గుజరాత్ ట్రైనింగ్కి వెళ్ళారు, ఆ రోజు వండాను అంతేనా, గ్రీన్ చికెన్ పులావ్ అని. ఆ తర్వాత ప్రాన్స్ ఒకసారి చేసాం అంతే, కానీ చికెన్ తినలా.
మధ్యలో ప్రాన్స్ ఎప్పుడు ఉండవు, ఒకసారి ఉండవు అంతే.
ఆల్మోస్ట్ నెల రోజులు అయిపోయినట్టుంది అంతేగా.
ఆ, నెల అయిపోయింది అంతే అంతే.
నువ్వు అక్టోబర్ వెళ్ళావు ట్రైనింగ్ కి, ఇప్పుడు ఇది నవంబర్ వచ్చేసింది, నెల రోజులు అయిపోయింది. అక్టోబర్ 12న ఎప్పుడో మా బావ ట్రైనింగ్కి వెళ్ళారు, ఆ రోజు నైట్ ఉండా. మళ్ళీ ఈ రోజు వ్లాగ్ తీస్తుంది అయితే నవంబర్ 12th. ఓ correct గా నెల అయితే, నెల రోజులు అయింది మేము చికెన్ తిని. ఈ రోజు అయితే చికెన్ తెస్తారు మా బావ, చికెన్ వండుతా. మన సబ్స్క్రైబర్ లో ఒకరు చాలా వీడియోస్ నుంచి కామెంట్, ప్రతి వీడియోకి కామెంట్ పెడుతున్నారు, అక్క ముస్లిం స్టైల్లో బిర్యానీ ట్రై చేయండి అనేసి. ఇంకా అలాగే సీతాఫలతో rabdi అంట, అది కూడా చేయమంటున్నారు. ఇంక ఇప్పుడు మరి సీతాఫలాలు మార్కెట్ లో ఉన్నాయా?
మార్కెట్లో ఉన్నాయి, ఇక్కడ మార్కెట్లో ఉన్నాయి ఇప్పుడు.
ఓకే సరే, అయితే seethafal rabdi చేద్దాము. అలాగే వాళ్ళ కోసం ముస్లిం స్టైల్ బిర్యానీ అయితే చేయాలనుకుంటున్నాను.
బిర్యానీ,
వాళ్ళు అడిగారని చేస్తున్నాము, వాళ్ళ కోసమే కానీ తినేది మేమే.
ముస్లిం స్టైల్ బిర్యానీ బాగుండిద్ది. నేను విజయవాడలో ఉన్నప్పుడు చాలాసార్లు తినేవాడిని.
వీళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ముస్లిం వాళ్ళు, ఇంకా ఫుల్గా లాగించే వాళ్ళు అనుకుంటా.
ఉమ్.
అదేదో తిన్నావా?
అదేదో ఏంటి కీర్ పాయసమా?
పేస్ట్ లాగా ఉంటది కదా, హలీం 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 హలీం
హలీమా? హలీం నేను ఎప్పుడు టేస్ట్ చేయలే.
చేయలేదు నేను కూడాను. స్టార్టింగ్ లో నాకు తెలియక ముందు హలీం అంటే అదేదో స్వీటే అనుకునేదాన్ని. అదొకసారి ప్రాసెస్ చూసిన తర్వాత ఓకే మటన్ అవన్నీ వేస్తానని తర్వాత తెలిసింది.
చికెన్తో కూడా చేస్తారు హలీం.
అవును, అన్ని పప్పులు, అదొక డిఫరెంట్ ప్రాసెస్.
ఇంక ఇప్పుడు ఏమేమి తేవాలో చెప్తే మార్కెట్కి వెళ్ళి తీసుకురావాలి.
సరేలే వేగంగా వెళ్ళి తెచ్చేస్తే వంట స్టార్ట్ చేసేస్తాను. ఇంక మా బావ మార్కెట్కి వెళ్ళి వచ్చే లోపల నేను ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపారాధన అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఈ రోజు అయితే ఈ శారీ కట్టుకున్నా. ఇంకా ఈ శారీతో పాటు చాలా రోజుల తర్వాత మళ్ళీ పువ్వులు పెట్టుకున్నా. మా ఇంటి ఎదురుగా వాళ్ళ గార్డెన్ లో ఉన్నాయి, బయటకే ఉన్నాయి అనమాట. ఫుల్ గా రాళ్ళు పడిపోతున్నాయి, ఎప్పుడు ఆవిడ తీయదు అలానే పడిపోతున్నాయి అనేసి నా మనసు ఊరుకోక తస్కరించాను, వాళ్ళకి అడగకుండా ఏరేసాను. ఇంకా ఏరేసి అయితే దండ గుచ్చుకొని పెట్టుకున్నా. ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేసేస్తాను. ఇదిగోండి మా బావ మార్కెట్కి వెళ్ళి చికెన్, తర్వాత సీతాఫలం rabdi చేయడానికి పాలు, సీతాఫలాలు అన్ని తీసుకుని వచ్చేసారు. ఇంకా లేట్ చేయకుండా వంట స్టార్ట్ చేసేస్తా.
మాధవి ఏమో అక్కడ చికెన్ క్లీన్ చేస్తుంది, నేనేమో ఉల్లిపాయలు కట్ చేస్తాను. మళ్ళీ ఎప్పుడు హెల్ప్ చేయవనిద్ది. అప్పుడప్పుడు ఇలా హెల్ప్ చేయాలి ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా.
కాదు కాదు, వీడియో ఎడిటింగ్ పని ఏం లేదు ఈరోజు, వీడియో ఎడిట్ చేయడానికి లేదు వీడియో, అందుకోసమని హెల్ప్ చేస్తున్నారు.
అది అవును, మరి పని ఉంటే ఎలా హెల్ప్ చేస్తాను.
అయ్యో అప్పుడప్పుడు నువ్వేమంటున్నావు, అప్పుడప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు హెల్ప్ చేయాలంటే
వీడియో రెడీగా ఉందన్నమాట పెట్టడానికి, ఆల్రెడీ అప్లోడ్ చేసి. అందుకని పని లేనప్పుడు హెల్ప్ చేస్తాను. మరి నాకు పని ఉన్నప్పుడు ఎలా హెల్ప్ చేస్తాను?
మరి అది చెప్పు. అయితే నాకు పని లేదు, నేను ఇప్పుడు హెల్ప్ చేస్తున్నా అని చెప్పాలి మరి.
నాకు ఇప్పుడు ఏం పని లేదు, అందుకే హెల్ప్ చేస్తాను మాధవికి. ఒప్పుకోదు ఏది వెంటనే.
ఇంకా మా బావ ఏమో బిర్యానీ కోసమని కొంచెం పెద్ద పెద్ద ముక్కలు తీసుకుని వచ్చారు. ఆల్రెడీ బిర్యానీ ముక్కలు అయితే కడిగేశాను. ఇంకా అలాగే కొంచెం అంతా కర్రీ కూడా వండాలంట, ఇంకా కర్రీ ముక్కలే కడుగుతున్నాను.
బిర్యానీ వండినప్పుడు కొంచెం చికెన్ కర్రీ ఉంటే దాంతో తింటే నాకు ఇష్టం అనమాట. అలాగా చికెన్ కర్రీ వండాల్సిందే బిర్యానీ వండినా. కొంచెం ఆ చికెన్ కర్రీలో ఉండే గ్రేవీతో కలుపుకొని బిర్యానీ తింటే బాగుంటుంది.
నాకు బిర్యానీ వండిపోతే చాలు, మళ్ళీ దానిలోకి ఇంకేం అవసరం లే. బిర్యానీ ఒక ఉల్లిపాయ.
ఈరోజు ఏం గేమ్ లేట్ లేవా మాధవి?
ఈరోజు షాపింగ్ బేగ వెళ్ళిపోదాం. శీతాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక మా పిల్లలకు కూడా స్కూల్కి పొద్దునకి స్వెటర్లు వేసే పంపిస్తున్నాను. మళ్ళీ చీకటి అయిపోయాక వెళ్ళి పొద్దుపోయినప్పుడు ఎందుకు, కొంచెం ఎర్లీగా వెళ్ళిపోదాం షాపింగ్.
ఫుల్గా చలేస్తుంది నైట్ టైం అయితే. ఫ్యాన్లు కూడా ఆపేసే టైం వచ్చింది.
ప్రస్తుతానికి అయితే వేసుకుంటున్నాంలేండి.
ప్రస్తుతానికైతే స్లోగా కొంచెం వేసుకుంటున్నాం. ఇంకొన్ని రోజులు అయితే ఆ ఫ్యాన్ కూడా వేసుకోక్కర్లేదు.
ఇప్పుడు హీటర్లు వేసుకోవాలి.
ఇంకా హీటర్ పెట్టుకోవాల్సిన టైం వస్తుంది డిసెంబర్ ఎండింగ్లో. అలాగా ఉల్లిపాయలు మంచి పొగరగున్నాయి.
నేనైతే ఉల్లిపాయలు కొయ్యి బాబా అని ఏం చెప్పలేదు, మా బావే వాలంటీర్ గా వచ్చి నేను ఉల్లిపాయలు కోస్తాను అంటే సరే అని చెప్పా. ఇంకా చికెన్ క్లీనింగ్ అయిపోయింది. ఇంకా బిర్యానీకి మ్యారినేట్ చేసుకుందాం. చికెన్ అయితే నీట్ గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు ఈ చికెన్ ని మ్యారినేట్ చేసుకుందాము. నేనైతే ముస్లిం స్టైల్ బిర్యానీ చేస్తున్నా అని చెప్పాను కదా, ఇదైతే నేను ఫుడ్ అండ్ ఫార్మ్ ఛానల్లో బాబాయ్ గారి రెసిపీ అనమాట, అది చూసి ఫాలో అవుతున్నాను. చికెన్ లో ఫస్ట్ రుచికి సరిపడా ఉప్పు, పసుపు, నెక్స్ట్ కారం. ఇదైతే నార్మల్ కారము ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంకొక స్పూన్ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను మంచి కలర్ కోసం. ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం అంతా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఇప్పుడు వేసాం కదా, బాగా కలుపుకుందాము. మసాలాలన్నీ వేసి బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా పెరుగు కూడా వేసుకుంటున్నాను. పెరుగు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పెరుగును కూడాను బాగా కలుపుకోవాలి ఈ చికెన్ లో కలిసేంత వరకు. ఇలా మొత్తం మంచిగా కలుపుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక అరగంట మ్యారినేట్ అవనిద్దాము. చికెన్ మ్యారినేట్ చేసి పక్కకు పెట్టేసాం కదా, ఇంక ఇప్పుడైతే బాస్మతి రైస్ నానబెట్టుకుంటాను. మేమైతే ఎప్పుడు వాడేది ఇండియా గేట్ సూపర్ బాస్మతి రైసే. ఇంక ఈ రైస్ అయితే ఎప్పుడు కూడా బిర్యానీ చేస్తున్నాము. కేజీ ప్యాకెట్స్ తీసుకుని వస్తే అది 1-2 సార్లకే వస్తుంది, మళ్ళీ తేవాల్సి వస్తుంది. అందుకోసమని ఒకేసారి ఇంకా 5 kgs తీసుకున్నాము. 5 kgs తీసుకుంటే 1 కేజీ ఎక్స్ట్రా వచ్చినట్టుంది. మొత్తం అయితే ఇప్పుడు ఈ బ్యాగ్ 6 kgs అనమాట. ఇంక ఇప్పుడు ఓపెన్ చేసేసి బియ్యం కూడా నానపెట్టేస్తాను. నేనైతే ఈ మగ్గుతో ఈ మగ్గు రైస్ అయితే తీసుకున్నాను, బాస్మతి రైస్. ఈ మగ్గు బాస్మతి రైస్ కరెక్ట్ గా హాఫ్ కిలో అనమాట.
కడిగేసి నానపెట్టేస్తాను. చికెన్ మ్యారినేట్ చేసి సైడ్ కి పెట్టేశాను. నెక్స్ట్ బాస్మతి రైస్ కూడాను మంచిగా కడిగేసి అది కూడా సైడ్ కి పెట్టేశాను. చికెన్ మ్యారినేట్ అవుతుంది, బియ్యం ఏమో నానతాయి, వాటికైతే టైం పడుతుంది. ఈ లోపలైతే నేను seethafal rabdi అయితే చేయాలనుకుంటున్నాను. ఎలాగో క్యాచ్ కాసాను, లేదంటే పాలని నేల పాలు అయిపోయేవి. పాలు అయితే తీసుకున్నాము. ఇవైతే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనమాట. ఫుల్ ఫ్యాట్ మిల్కే తీసుకోవాలి. కొంచెమే చేయాలనుకుంటున్నాను కాబట్టి హాఫ్ కిలోనే తీసుకున్నాను. మొన్న దీపావళికి నేను 2 లీటర్ల పాలుతో కలాకండ్ స్వీట్ చేశాను కదా, ఆ పాలు బాగా మరిగి దగ్గరగా అయ్యేలా చేశాను కదా. ఇప్పుడు సేమ్ దీనికి కూడా అలానే చేసుకోవాలి. పాలు పొంగిపోకుండా పైన మీగడ కట్టకుండా ఇలా కలుపుకుంటూ మంచిగా ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు సగం అయ్యేలాగా మరిగించుకోవాలి. అదొక సైడ్ మరుగుతా ఉంటది, ఇంకొక సైడ్ అయితే ఈ సీతాఫలాల గుజ్జు తీసుకోవాలి, లోపల పిక్కలు లేకుండా. ఇంక ఫస్ట్ అయితే గుజ్జు తీసుకుంటాను. మా బావకైతే చెప్పాను ఈ రోజే చేసేస్తాం కాబట్టి కొంచెం పళ్ళు లాంటివే తీసుకుని రమ్మని. పళ్ళు లాంటివే తీసుకుని వచ్చారు, కానీ ఈ సీతాఫలంలో పురుగులు ఉన్నాయి. ఇదిగోండి పురుగులు ఉన్నాయి. ఒక సీతాఫలం పండు పాయే, ఇంకొకటి ఉంది, ఇది చూడాలి ఇది ఎలాగుందో. ఇప్పుడు ఈ హైబ్రిడ్ వి జాగ్రత్తగా చూసుకొని తినాలి, లోపల ఎలానే పురుగులు ఉంటున్నాయి.
ఇది బాగానే ఉందిలే.
ఇదైతే బాగుంది. ఇది ఎలాగుందో ఈ అమ్మవారు, ఇది కూడా చూసేద్దాం. ఇది కూడా బాగుంది. ఓకే, ఈ రెండిట్లతో ఇంకా rabdi చేసేస్తాను. ఇంకా వెజిటేబుల్ చాపర్ ఉంటది కదా, ఈ వెజిటేబుల్ చాపర్ లో చేసి ఇచ్చేస్తే చాలా బాగా వస్తుంది అనమాట. పిక్కలన్నీ సపరేట్ అయిపోతాయి, తర్వాత లోపల గుజ్జు కూడా సపరేట్ అయిపోతుంది. నేను లాస్ట్ ఇయర్ అంతకు ముందు ఇయర్ గుర్తులేదు కానీ సీతాఫల్ బాసుంది అని స్వీట్ చేశాను. అప్పుడు సేమ్ ఇలానే చేశాను. దానికేమో చాలా మంది ఏమో భలే బాగా ఎడిట్ చేశారు, అలా ఎలా వచ్చేస్తాయి అని కూడా కామెంట్లు పెట్టారు. ఇప్పుడేమో ఎడిటింగ్ లేదు ఏం లేదు, క్లియర్ గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇలాగా తొక్క లేకుండా లోపల ఉండే గుజ్జు మొత్తాన్ని తీసి ఇందులో వేసుకుందాము. చాలా బాగా అనమాట గుజ్జు సపరేట్ గా ఇది సపరేట్ గా అయిపోతుంది. నార్మల్ గా మనం చేత్తో తీయాలనుకోండి కొంచెం టైం పడుతుంది కదా, అలా టైం పట్టదు ఎక్కువ. 2 సీతాఫలాలు గుజ్జు అయితే ఎంత అయింది, ఇందులో లోపల ఇంకా పిక్కలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వెజిటేబుల్ చాపర్ కి మూత పెట్టేసి జస్ట్ తిప్పుకుంటే చాలన్నమాట. ఇదిగోండి చక్కగా ఇలాగా మంచి గుజ్జులాగా అయిపోయింది. ఇందులో లోపల పిక్కలు అయితే మనకి ఇలా తేలిపోతాయి. ఇంకా చక్కగా తీసేసుకోవడమే. మనం మిక్సీలో వేసామనుకోండి పిక్కలు కూడా మిక్సీ అయిపోతాయి మెత్తటి పేస్ట్ లాగా. అందుకోసమనే నేనైతే వెజిటేబుల్ చాపర్ లో వేసాను. పాలు అయితే ఒక సైడ్ మరుగుతా ఉన్నాయి, సిమ్ లో పెట్టేశాను. పాలు అయితే సగం వరకు మరిగాయి. ఇప్పుడు ఈ స్టేజ్ లో కొంచెం అంతా కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను. ఇది జస్ట్ మంచి కలర్ కోసమనే, అంతకు మించి ఇంకేం లేదు. మరుగుతా ఉంటే కొంచెం పాలు అయితే ఎల్లో కలర్ లోకి మారుతాయి. అలాగే కొంచెం అంతా ఇలాచి, స్వీట్ లో ఇలాచి పౌడర్ లేకపోతే ఎలా చెప్పండి, అందుకోసమనే ఒక 2 ఇలాచీల్ని మంచిగా దంచుకున్నా, ఇంకా అది కూడా వేసేసాను. ఇంకా పాలు దగ్గరగా అవనివ్వాలి. ఇంకా గింజలన్నీ తీసేసాను. ఇదిగోండి ఈ మాత్రం పల్పు అయితే వచ్చింది 2 సీతాఫలాలతో. మరి మెత్తటి పేస్ట్ లా చేసేయకూడదు. ఇదిగోండి మధ్య మధ్యలో చిన్న చిన్న ముక్కలుగా ఉంది చూడండి, ఇలా ఉండాలి. మనం తినేటప్పుడు అలా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటది. కుంకుమ పువ్వు మనం కొంచెం అంత వేసాం కదా చూడండి, పాలు కలర్ అనేది లైట్ గా మారింది, బాదం పాలు లాగా ఉంది ఇప్పుడు చూడటానికి.
ఇంకా పాలు అనేవి ఇంకాస్త దగ్గరగా అవనివ్వాలి, ఇంకా టైం పట్టిద్ది. పాలు ఇంకొంచెం దగ్గరగా అయ్యాయి. ఇప్పుడు ఈ స్టేజ్ లోనే కొంచెం అంతా మిల్క్ మేడ్ అనమాట, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువేమీ అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ సీతాఫలాలు కూడాను తీయగా ఉంటాయి కాబట్టి నేను ఒక స్పూనే వేసుకుంటున్నాను. మీకు ఇంకా బాగా స్వీట్ గా కావాలంటే మీరు తినే స్వీట్ కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇన్ కేస్ మిల్క్ మేడ్ లేకపోతే పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. కానీ ఈ మిల్క్ మేడ్ యాడ్ చేయడం వల్ల ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తది. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను కదా, సగం పాలు అయిపోయాయి, కాస్త పాలు కూడాను చిక్కగా అయ్యాయి. ఇలా అయితే సరిపోతుంది. ఇంక నేనైతే ఇది తీసి సైడ్ కి పెట్టేస్తున్నాను. ఈ పాలు అనేది బాగా చల్లగా అయిన తర్వాత మనం తీసుకున్న సీతాఫలం గుజ్జు అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వేయకూడదు వేడిగా ఉన్నప్పుడు. ఇంక తీసి సైడ్ కి పెట్టేసి బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తాను. నేను ఇప్పుడు ముస్లిం స్టైల్ బిర్యానీ అయితే ఇదిగోండి ఈ Indus Valley stainless steel biryani పాటలు అయితే చేయాలనుకుంటున్నాను. దీన్ని నేను ట్యాగ్ ప్రొడక్ట్ లో ట్యాగ్ చేస్తాను, ఇంకెవరికైనా కావాలంటే చెక్ చేయండి. ఇది ఒక్కటనే కాదు, నేను బ్లాగ్స్ లో యూజ్ చేసినవన్నీ కూడాను ఆన్లైన్ లో అవైలబుల్ గా ఉన్నవన్నీ కూడాను వీలైనంత వరకు ట్యాగ్ చేస్తున్నాను. ట్యాగ్ ప్రొడక్ట్ లోనూ ఉంటాయి, లేదంటే డిస్క్రిప్షన్ లో కూడా ఉంటాయి. ఎవరికి ఏది కావాలంటే అది చెక్ చేయండి. ఫస్ట్ అయితే బిర్యానీ పాట్ లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులోనే biryani spices, whole biryani spices ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయల్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము చికెన్ మ్యారినేషన్ లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రైస్ కి సరిపడేటట్టు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం అంతా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు బాగా మగ్గాలి. టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా చికెన్ మసాలా వేసుకుంటున్నాను. మేమైతే మరీ ఎక్కువ మసాలా ఘాటును కూడా తినలేము, అందుకోసమనే మేము తినేటట్టు మసాలాలు అయితే వేసుకుంటున్నాను, మరీ ఎక్కువేమీ వేసుకోవట్లేదు. ఇంకా మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలా కూడాను పచ్చివాసన పోయింది. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకుందాము. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకున్నాం కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంక మనమైతే మూత పెట్టేసి ఈ చికెన్ నుండి ఆయిల్ అంతా రిలీజ్ అయినంత వరకు కూడాను మనము మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి చికెన్ ని. ఇంక మూత పెట్టేస్తున్నాను. మా బాబా బిర్యానీ కోసమనే కాకుండా ఇంకా కర్రీ వండడానికి కూడా చికెన్ తీసుకుని వచ్చారు కదా, ఇంకా కర్రీ అయితే కుక్కర్ లో వండేస్తాను అనుకుంటున్నాను, ఫాస్ట్ గా అయిపోతుంది అనేసి. అందుకోసమనే ఒక సైడ్ అయితే కుక్కర్ లో ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను, ఇంకొక సైడ్ చికెన్ కర్రీ పెట్టేస్తా. ఇంకెక్కడైతే చికెన్ ఇదిగోండి ఆయిల్ అయితే ఇదిగోండి ఇక్కడ పైకి తేలుతుంది చూడండి. ఈ విధంగా అయితే మనకి పైకి తేలాలి. చికెన్ కూడాను మనకి 80% అలాగే ఇక్కడే కుక్ చేసుకోవాలి. ఆయిల్ అయితే పైకి తేలింది కానీ ఇంకా కాసేపు చికెన్ అయితే ఉడకాలి. ఇంకా కాసేపు ఉడికిద్దాము. మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్ లో ఉడికిస్తేనే బాగా ఉడుకుతుంది.
హై ఫ్లేమ్ లో పెట్టేసామనుకోండి గ్రేవీ అంత త్వరగా ఎగిరిపోతుంది, అడుగు మాడిపోతుంది, సరిగా చికెన్ ఉడకదు. అందుకోసమనే మీడియం టు లో ఫ్లేమ్ లోనే పెట్టుకొని ఇంకా చికెన్ అయితే ఉడికిస్తున్నాను. ఇంకా ఇందులో వేయడానికి అనేసి నేను హాట్ వాటర్ ఇండక్షన్ మీద పెట్టేశాను. హాట్ వాటర్ అయితే రెడీ అవుతున్నాయి. కాసేపు అయితే ఉడికింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఇంకా బాగా ఆయిల్ అయితే పైకి తేలింది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించిన తర్వాత మనము గ్రేవీ వదిలేసి ఓన్లీ ఈ చికెన్ పీసెస్ నే సపరేట్ చేసి వేరే దానిలో తీసుకోవాలి, సైడ్ కి తీసేయాలి. ఇప్పుడు గ్రేవీ ఉంచేసి only chicken pieces only side కి తీసేస్తున్నాను. ఏంటో ఇది కొంచెం డిఫరెంట్ సపరేట్ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది నాకు. చూద్దాం మరి దీని టేస్ట్ ఎలా ఉంటుందో. చికెన్ ముక్కలన్నీ తీసేసాను. ఇప్పుడు ఓన్లీ గ్రేవీనే ఉంది. ఇప్పుడు ఈ గ్రేవీలో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, మరి టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో. ఇంకా నేను ఈ మగ్గుతో, ఈ స్టీల్ మగ్గుతో రైస్ తీసుకున్నాను కదా, ఆ స్టీల్ మగ్గుతోనే 1.5 గ్లాసు హాట్ వాటర్ వేసుకుంటున్నాను. మీరు ఏ గ్లాస్ తో అయితే రైస్ తీసుకుంటారో ఆ గ్లాస్ తోనే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మీద మూత పెట్టేద్దాము. వాటర్ బాగా బాయిల్ అవుతున్న టైంలో రైస్ యాడ్ చేసుకోవాలి. ఒకప్పుడైతే మేము వారానికి ఒకసారి ఖచ్చితంగా బిర్యానీ చేసుకుని తినేవాళ్ళము. అలాంటిది ఇప్పుడు నెలకు ఒకసారి లేదంటే 2 సార్లు ఓన్లీ బిర్యానీ చేసుకుని తింటున్నాము. అప్పుడు వారానికి ఒకసారి తినేటప్పుడు కూడా ఇంత లావుగా లేను. బట్ ఇప్పుడు నెలకు 2 సార్లు ఒకసారి తిన్నా గానీ ఏంటో లావు అయిపోతున్నాను. తిండి ఎంత తగ్గించుకుందామంటే అంత లావు అయిపోతున్నాను. చూడండి, వాటర్ అయితే ఈ విధంగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఈ స్టేజ్ లో మనం ముందుగా నానపెట్టుకున్న బాస్మతి రైస్ వేసేస్తాను. బాస్మతి రైస్ వేసుకున్నాక ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇంక మూత పెట్టి బాస్మతి రైస్ సగము ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ సగం బాస్మతి రైస్ ఉడికిన తర్వాత మనం ముందుగా సైడ్ కి తీసేసాం కదా చికెన్, ఆ చికెన్ ని ఆ మధ్యలో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా మా బావేమో ఉడకబెట్టిన గుడ్లు కూడా కావాలన్నారు. గుడ్లు ఒక సైడ్ పెట్టాను, అవి ఉడుకుతున్నాయి. ఇదిగోండి, ఆల్మోస్ట్ రైస్ అయితే హాఫ్ ఉడికిపోయింది. ఇలా ఉడకాలి, కొంచెం మాయిశ్చర్ ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్ లోనే మరొక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ముందుగా మనం సైడ్ కి పెట్టేసాం కదా, తీసేసాము చికెన్. ఇప్పుడు ఈ చికెన్ ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాము. కొంచెం స్లోగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలిపాము అంటే బాస్మతి రైస్ ముక్కలైపోతాయి. కొంచెం స్లోగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఇలా మూత పెట్టేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ లో 5 minutes, medium to low flame లో 5 to 10 minutes ఇంకా ఉడికిస్తే చాలన్నమాట. మనకి బిర్యానీ రెడీ అయిపోద్ది. బిర్యానీ అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయింది. సలాడ్ లోకి క్యారెట్, కీర, తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసాను, ఎగ్స్ బాయిల్ చేసేసాను, గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసాను. ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఇదిగోండి ఇంకా మనం పాలు మరిగించుకున్నాం కదా rabdi కోసం, seethafal rabdi కోసం. ఇంకా పాలు అయితే చల్లగా అయిపోయాయి. చూడండి, ఇందాక మనం ఆపిన కంటే ఇప్పుడు కాస్త చిక్కబడ్డాయి కూడాను. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్ లో మనము ఇంకా పల్పు తీసుకున్నాం కదా, seethafal పల్పు, ఇది వేసుకోవడమే.
ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అనమాట, మనకు నచ్చిన వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదాము, అలాగే పిస్తా ఇవైతే కట్ చేసుకున్నాను. ఇలాగ చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటది. ఇవైతే కొన్ని వేసుకుంటున్నాను. అంతే, seethafal rabdi రెడీ. ఇంకా వేడి వేడి బిర్యానీ తినేసి చల్ల చల్లటి ఇది తింటే సూపర్ ఉంటది. ఫ్రిడ్జ్ లో పెడితే బాగుంటది, కానీ మళ్ళీ మా పిల్లలు తినేటప్పుడు ఏంటంటే మళ్ళీ జలుబు దగ్గులు వచ్చేస్తాయి అనేసి ఇంకా ఫ్రిడ్జ్ లో అయితే పెట్టట్లేదు. ఇంకా ఫ్రిడ్జ్ లో పెట్టి తింటే మాత్రం సూపర్ ఉంటది. ఎవరన్నా తినాలంటే మాత్రం అలా ఫ్రిడ్జ్ లో పెట్టుకునే తినండి.
seethafal rabdi అయితే ఇందులో వేసింది, పైన ఇలా డెకరేట్ చేసింది అనమాట. చూడడానికి అయితే అదిరిపోతుంది. నాకైతే ఎప్పుడెప్పుడు తింటానా అని ఉంది. బిర్యానీ తిన్న తర్వాత ఈ స్వీట్ తింటే అదిరిపోద్ది. ఇంకా మాధవి పనులన్నీ అయిపోయినాయి, అంటే అంట్లు తోమడం ఇంకా ఉందన్నమాట పెండింగ్. అది కూడా అయిపోయేసరికి మా పిల్లలు దిగుతారు. ఇంకా కరెక్ట్ గా టైం అయింది, మా పిల్లలు వచ్చే టైం అయింది. టేస్ట్ అయితే బాగుంది. మాధవి ఎప్పుడు చేసే బిర్యానీల కన్నా డిఫరెంట్గా ఉంది టేస్ట్, అది కూడా చాలా బాగుంది.
ఇదా చికెన్ గ్రేవీ కలుపుకొని తింటే బాగుంటది అన్నావుగా, తిను.
మామూలుగా తిన్నా బాగానే ఉంది, చికెన్ గ్రేవీ కలుపుకొని తినకుండా కూడా బాగుంది.
మా పిల్లలకైతే తినిపించాను ఆల్రెడీ, మా బావ కూడా తిన్నారు, ముగ్గురు బాగుంది అన్నారు. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేస్తాను. ఇంకా చూడడానికి అయితే ఇది చికెన్ పలావ్ లానే అనిపిస్తుంది, మరి తింటే టేస్ట్ ఎలా ఉంటుందో. మా బావ అయితే అన్నారు ఇంతకు ముందు నువ్వు చేసిన బిర్యానీల కంటే ఈ బిర్యానీ కొంచెం డిఫరెంట్ గా ఉంది అని. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తా. దీని టేస్ట్ అయితే డిఫరెంట్ గా ఉంది, నిజంగానే చాలా బాగుంది. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఇవేలా ట్రై చేయండి. చికెన్ ఉడికించిన తర్వాత సగం ఉడికిన తర్వాత మళ్ళీ చికెన్ వేసాం కదా, ఇదే డౌట్ ఉడికిద్దా లేదా అని చికెన్. కానీ చికెన్ అయితే చాలా బాగా ఉడికింది, మెత్తగా జ్యూసీ జ్యూసీగా కూడా ఉంది చికెన్. అందరము బిర్యానీ తినేసాము. ఇంకా seethafal rabdi చేశాను కదా, ఇంక ఇప్పుడు ఈ స్వీట్ అయితే తింటాము. అసలు ఎంత బాగుందో చూడడానికి భలే టెంప్టింగ్ ఉంది. చిన్న తింటారా? సీతాఫలతో చేసిందమ్మా, seethafal and milk, custard apple and milk. దా ఒక స్పూన్ టేస్ట్ చేద్దాం. కస్టర్డ్ యాపిల్ పాయసం. ఎస్, నీకు అలా చెప్తున్నా అర్థమైతుంది. నచ్చిందా నచ్చలేదా నీకు?
కొంచెం నచ్చింది.
కొంచెమే నచ్చిందా నీకురా?
నచ్చింది.
ఇంక ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేనైతే ఈ స్పూన్ తోనే ఒక spoon only milk maid add చేశాను. ఒక స్పూన్ అంత మిల్క్ మేడ్ యాడ్ చేయకపోయినా గానీ బానే ఉండేది. నేనైతే కొంచెం యాడ్ చేశాను, ఒకే ఒక స్పూను. మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ చిన్నగా కట్ చేసేసాం కదా, అవి తెలుస్తుంది. నెక్స్ట్ ఈ సీతాఫలాలు పల్పే మరీ సాఫ్ట్ గా కాకుండా అది కూడా కచ్చా పచ్చాగానే చేసుకొని వేసుకున్నాం కాబట్టి ఆ పల్పు కూడా మధ్య మధ్యలో ముక్కలు ముక్కలు తగులుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నువ్వు కూడా ఈ seethafal rabdi టేస్ట్ చేసి ఎలాగుందో చెప్పు.
బాగానే ఉంది.
అందరము లంచ్ చేస్తాము. మా బావకి ఆ స్వీట్ ఇచ్చాను కదా తినమని, అప్పటికే మా బావకు ఫుల్ గా నిద్ర వచ్చేస్తుంది అన్నారు. అందుకోసమనే సరిగ్గా ఏం మాట్లాడలేదు కూడాను, వెళ్ళి పట్టుకుని పోయారు. ఇంక ఈ రోజు నేను కట్టుకున్న శారీ గురించి అయితే చెప్పలేదు కదా. నేను కట్టుకున్న ఈ శారీ అయితే సెమీ పట్టు శారీ. ఇది బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్ కి మంచి రామా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ కూడాను బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది అనమాట. సెల్ఫ్ మొత్తం డిజైన్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ అయితే, చాలా కంఫర్టబుల్ గా కూడా ఉంది. సెమీ పట్టు శారీస్ ఏంటంటే కొన్ని స్టిఫ్ గా ఉంటాయి, ఇదైతే అలా స్టిఫ్ గా లేదు, చాలా సాఫ్ట్ గా ఉంది. ఈ శారీ అయితే నాకు ఇన్స్టాగ్రామ్ లో కొలాబ్ కు పంపించారు. ఇంకా ఫ్లయింగ్ మమ్మీ అనేసుకొని ఒక ఇన్స్టా పేజ్ అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది ఆవిడకి. పేజ్ ఆవిడ పేరు అయితే వల్లిశ్రీ అనమాట. ఆవిడ నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఆవిడ రీసెంట్ గా బిజినెస్ స్టార్ట్ చేశారు. ఇంకా ఆవిడైతే నాకు ఈ శారీ కొలాబ్ కు పంపించారు. వాళ్ళ డీటెయిల్స్ తర్వాత కాంటాక్ట్ నెంబర్ అవన్నీ కూడాను నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. శారీ క్వాలిటీ అదంతా కూడాను నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంది. ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయితే అయిపోయింది. మా పిల్లలిద్దరికి కూడాను హోంవర్క్లు చేపిస్తున్నాను. మా పిల్లలైతే ఇంకా హోంవర్క్లు చేస్తున్నారు. నేనైతే మా గార్డెన్ లో మొక్కలకైతే వాటర్ పోస్తున్నాను. ఎక్కువ మొక్కలేమి లేవు, ఇంకా శీతాకాలం వస్తుంది కాబట్టి వడాలి మొక్కలు, ఏమైనా కూరగాయ మొక్కలు, టమాటాలు, వంకాయలు అవి కూడాను పెట్టాలి. ఇంకా లాస్ట్ బ్లాగ్ లో చూసారు కదా, మా బావ అయితే మార్కెట్ నుండి మొక్కలు తీసుకుని వచ్చారు. ఆ రోజు అయితే నేను మొక్కలు వడవడం మర్చిపోయాను. ఈవినింగ్ త్రినాథులు పూజ చేశాను కదా, ఆ చేయడం వల్ల ఇవి మర్చిపోయాను. ఆ తర్వాత రోజు ఊడిసాను. చూడాలి మరి వేట్ అవుతాయో, బతికేలాగే ఉన్నాయి, డౌట్ గాను ఉన్నాయి. ఉడిసి 2 రోజులు అవుతుంది కానీ ఇంకా మొక్కలు అయితే మంచిగా తెమ్మదేరుకోలేదు, కొంచెం వాడిపోయి ఉన్నాయి. అదిగోండి మళ్ళీ ఎదురింట్లో ఉన్న కాకడాల చెట్టుకైతే ఫుల్ గా తెల్లగా పువ్వులు అయితే పూసేసాయి. ఆవిడైతే తీదనమాట, ఇంకా అలాగా కింద పడిపోయి రాలిపోతున్నాయి అనేసి నేనైతే ఏరుకున్నాను. నిన్న చాలా ఉన్నాయి. నేనైతే ఇలాగా పువ్వుల్లాగా తీసి పెట్టుకున్నాను, మాల కట్టాను, అందుకోసమనే బేగ వాడిపోయాయి. ఇలా మొగ్గలు ఉంటాయి కదా, మొగ్గలు తీసి మాల గుచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, అంత త్వరగా పాడవు. ఏంటి ఏంటి చదువులు అయిపోయాయా? తినేస్తారా? తినేయండి, తినేసండి. ఎవరు చాక్లెట్ వాళ్ళు తినేసండి. ఇంక ఇప్పుడు టైం అయితే పావు తక్కువ ఐదు అవుతుంది. ఇంకా మా బావ అయితే లేవలేదు. ఒకవేళ మా బావ అంతటా మా బావే లెగిసి షాపింగ్ కి వెళ్తామంటే ఓకే రెడీ అవుతాను. కానీ నేనే లేపి షాపింగ్ కి వెళ్దామని అయితే మాత్రం లేపను. చూద్దాము, గుర్తుంచుకొని కేవ్ మీద లెగిసి మాకు షాపింగ్ కి తీసుకుని వెళ్తారా లేదా అన్నది చూద్దాము. ప్రస్తుతానికి అయితే ఇంకా పడుకునే ఉన్నారు. ఇంకా నేనైతే ఇంకా గిన్నెలు తోముకోవడాలు, మొక్కలకు నీరు పోసుకోవడాలు, బట్టలు తీసి మడతలు పెట్టుకోవడాలు, తర్వాత మా పిల్లలకి హోం వర్క్లు, చదువులు, సాములు ఇవనుకొని నాకు టైం అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది. మా పిల్లలకైతే యాపిల్ కట్ చేసి ఇచ్చాను. మా పెద్దోడు తినేశాడు, మా చిన్నాడు ఇంకా తింటున్నాడు. ఇంక ఇప్పుడైతే పార్క్ కి వెళ్తారు. ఇంకా నేను కూడా గెటప్ చేంజ్ చేస్తాను. ఇంకా మా బావ అయితే పడుకొని లేవలేదు, ఎప్పుడు లెగిస్తారు, ఇంకా షాపింగ్ కి వెళ్తామో వెళ్ళమో కూడా డౌట్. ఇంక ఈ మధ్య అయితే నేను డైలీ వాకింగ్ అయితే స్టార్ట్ చేశాను మళ్ళీ. ఇంకా మా పిల్లలతో పాటు నేను కూడా పార్క్ వెళ్ళిపోయి కాసేపు వాకింగ్ చేసుకుని అయితే వస్తాను. 5:30కి వాకింగ్కి వెళ్ళాము. ఇప్పుడు టైం అయితే 6:30 అయింది. ఇంటికి వచ్చాము. మా బావ ఎప్పుడు పడుకొని లెగిసారో కూడా నాకు తెలీదు. కనీసం షాపింగ్కి వెళ్తాము, ఇంటికి రా రెడీ అవ్వని కూడా చెప్పలేదు.
పద వెళ్దాం ఇప్పుడు కదా రెడీ.
ఇంక ఇప్పుడు రెడీ అవుదాం అంటున్నారు, రెడీ అయ్యి వెళ్దాం అంటున్నారు. సరే ఇంక మేమైతే రెడీ అవుతాము. ఏ అదేదో నువ్వు లెగ్సిన వెంటనే మాకు ఫోన్ చేసి చెప్తే వచ్చేవాళ్ళంగా.
ఏ నువ్వే వెళ్ళే ముందు లేపితే అందరు రెడీ అయ్యి షాపింగ్కి వెళ్ళే వాళ్ళంగా.
ఏమో తీసుకెళ్ళడం ఇష్టం లేదు, పడుకున్నావు ఎందుకు లేపాలి అనేసి నేను లేపలే.
నీకు ఇష్టం లేదేమో అందుకే వాకింగ్కి వెళ్ళావని నేను నీకు ఫోన్ చేయలే.
గెలిచాను నేను, తీసుకెళ్తానని ఒప్పుకున్నాడు. నువ్వు టైంకి లెగిసి నువ్వు ఆ బాధ్యత తీసుకోవాలి.
గెలిచింది నువ్వు కాబట్టి నీకు ఉండాలి తొందరగా వెళ్దాము షాపింగ్ అని కదా.
నిజం తీసుకెళ్తావా? 6:30 అయిపోయింది, బయలుదేరేసరికి 7. మా బావ పడుకొని లేచిన తర్వాత బ్లాక్ కాఫీ పెట్టుకోవడానికి చూసారంట, కాఫీ పొడి దొరకలేదంట. సట్టు పొడి కదా, ఎక్కడ ఉందో కూడా తెలియలేదు, కనిపించలేదంట మా బావకి కాఫీ పొడి. ఇదిగో బ్లాక్ కాఫీ
మరి ఎక్కడో పెట్టేస్తే నాకెలా దొరుకుతాయి?
అక్కడే ఉంది డైనింగ్ టేబుల్ మీదే.
చూసా, నాకు కనిపించలేదు.
సరే ఇప్పుడు వెళ్ళడం అవసరమా అంటావా షాపింగ్కి? ఇంకో నాడు వెళ్తే ఆల్రెడీ 1 అవర్ వాకింగ్ చేసిన, ఇప్పుడు నేను ఏం తిరగలను షాపింగ్. జోషి నీకు ఇంక తిరిగే ఓపుకుందమ్మా, ఇప్పుడు 1 అవర్ నువ్వు కూడా ప్లే చేసావు కదా, లేదా ఎనర్జీ లేదా?
ఇది లేదు.
డౌన్ అయిపోయిందా ఎనర్జీ? డౌన్ అయిపోయిందా? ఇప్పుడు నేను కూడా తిరగలేనేమో అనిపిస్తుంది.
నీ ఇష్టమే, నీకు వెళ్ళాలని ఉంటే చెప్పి వెళ్దాం.
వెళ్ళాలని ఉంది కానీ తిరగలేనే ఎక్కువ. ఎంత కొన్నామా కొనలేదా అనేది ఇంపార్టెంట్ కాదు, తిరిగామా అన్ని చూసామా లేదనేది ఇంపార్టెంట్. మా బావ ఏం తీసుకెళ్తున్నా అంటే తీసుకెళ్ళనా అండు, తిరిగి నన్ను నా ఇష్టమే నా ఇష్టం అనేస్తారు. ఈ రోజు కనుక షాపింగ్ కి వెళ్ళడం మిస్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ వీక్ లోనే తీసుకుని వెళ్తారు. ఈ లోపల డ్యూటీస్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా కుదరదు. కాబట్టి ఎలా లేదన్నా షాపింగ్ కి వెళ్ళాలనే డిసైడ్ అయిపోయాము. ఇంకా మా బావ అయితే అక్కడ బ్లాక్ కాఫీ తాగుతున్నారు కదా, ఎలాగో మధ్యాహ్నంది కొంచెం అంత చికెన్ కర్రీ ఉంది, సింపుల్ గా చపాతీ చేసేస్తాను. చపాతీ చేసేసాక తినేసాక బయలుదేరుతాము. ఇంకా ఫాస్ట్ గా చపాతీ పిండి కలిపేసి ఫాస్ట్ గా చపాతీలు చేసేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఇప్పుడు టైం అయితే 6:30 అయిపోయింది. మళ్ళీ వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా, అందుకోసమనే చపాతీ చేసి వెళ్ళిపోతే వచ్చేసరికి ఏ టైం అయినా ఇంకే బాధ ఉండదు, అందుకోసమనే చపాతీలు అయితే చేసేసాను. ఇంక మధ్యాహ్నం చికెన్ కర్రీ ఉంది కదా, ఈ చికెన్ కర్రీతో తినేస్తాము. మా బావకైతే నైట్ ఏదో పార్టీ ఉందంట, ఇంకా పార్టీకి వెళ్ళిపోతారు షాపింగ్ అయిపోయిన తర్వాత. అందుకే ఇప్పుడైతే తినట్లేదు, నేను మా పిల్లలే తినేస్తాము. మా బావ షాపింగ్ కి తీసుకెళ్తామన్నారని ఆబరా గొబరా స్పీడ్ స్పీడ్ గా వంట తంట చేసి మా పిల్లలకి తినిపించి నేను కూడా తినేసాను.
అందుకే అంత స్పీడ్గా తిన్నారు కాబట్టి 7:30 అయింది. ఇంక ఇప్పుడు బయలుదేరి అందరం డ్రెస్సులు చేంజ్ చేసుకుని మినిమం 8 అయ్యిద్ది. 8ంటికి వెళ్తే అక్కడ ఏం చూస్తావు నువ్వు?
బట్టలు
8ంటికి వెళ్తే మ్యాక్స్లోకి వెళ్ళేసరికి ఒక అరగంట ముప్పై గంట అయిపోద్ది. ఇంక మిగతా షాపులన్నీ క్లోజ్ చేస్తారు. ఇప్పుడు పండగ సీజన్ కూడా కాదు కాబట్టి, అసలే చలికాలం.
ఇక్కడ ఏంటంటే
అందుకే ఇప్పుడు ఎందుకులే రేపు వెళ్దాం అంటున్నాను. రేపు ఫ్రీగా 4ంటికి బయలుదేరామనుకో, ఫ్రీగా 8 వరకు నీ ఇష్టం. రేపు వెళ్దాంలే, ఈరోజు లేట్ అయిపోయింది.
మన సైడ్ లాగా రాత్రి 10, 11 వరకు షాపింగ్ మాల్ గట్రా ఓపెన్ లో ఉండవు.
ఉంటాయి దసరా టైంలో ఫెస్టివల్.
అదేదైనా ఫెస్టివల్ టైంలో అది కూడా 9:30 10 లాస్ట్. ఇంక మా బావ అయితే రేపు వెళ్దాం అంటున్నారు. ఏమో నాకు తెలిసి లేట్ అయిపోద్ది, నువ్వేం తిరుగుతావులే అని కాకుండా ఇప్పుడు పార్టీ ఉంది కాబట్టి దానికి లేట్ అయిపోద్ది, మళ్ళీ వెళ్ళొస్తే అని ప్లాన్ వేసినట్టున్నారు. ఏ ఆ ప్లాన్ నీకు ముందు తెలీదా? మేము తినేస్తాము వెళ్దామంటే.
నీకు అసలు షాపింగ్కి వెళ్దాం అనుకుంటే నువ్వు తొందరగా రావచ్చు, నీకు ఎవడు వెళ్ళమన్నాడు వాకింగ్కి? లేపచ్చుగా నాకు.
అరే నువ్వు ఇంకా లేవలేదు ఏంటి
లేపొచ్చుగా నాకు. మధ్యాహ్నం యాక్చువల్గా చిన్న గొడవ అయింది నాకు మాధవికి.
అదేం కాదు, నువ్వు బాటిల్ తీసుకుంటామమ్మ చిన్నోడు. ఈ ఆల్రెడీ మా పిల్లలకి స్కూల్ బాటిల్ అనేవి స్టీల్ తీసుకున్నాము ఇంతకు ముందు వీళ్ళు స్కూల్కి తీసుకెళ్ళినవి. అవి ఏంటంటే సైకిల్ తొక్కేటప్పుడు ముందు చిన్న బాస్కెట్ లాగా ఉంటది కదా, అందులో పెట్టి అలాగే ఇలా సైకిల్ తొక్కి సైకిల్ పడేసేటప్పుడు అలా అది లొత్తలైపోయి మీద క్యాప్లు ఇరిగిపోయి చాలా బాగా పాడైపోయినాయి. అవి అసలు బాగాలేవు. ఇంక సరేలే కొత్త బాటిల్ తీసుకుందాం అనేసి మా కోఆపరేటివ్కి వెళ్ళి ఇదిగోండి మిల్టన్ కంపెనీ ఒక బాటిల్ ఎంత పడింది, 300 ఎంత పడింది కొత్త బాటిల్.
2 రోజులు అయింది అంతే.
నిన్న తీసుకెళ్ళాడు, ఈ రోజు తీసుకెళ్ళాడు అంతే స్కూల్ కి. మా చిన్నోడేమో బాటిల్ క్యాప్ ఇదిగోండి ఇరిగిపోయింది, ఇరిగిపోయి తెచ్చాడు. తెచ్చేసరికి నాకు బీపీ వచ్చింది, మామూలు బీపీ రాలేదు. ఒక్కటేసాను ఆడికి, ఆడికేస్తే ఆడికి ఎందుకు కొట్టామని మా బావకి నాకు గొడవ అయింది.
దీంతో ఇలాగేసింది. దీంతో నేను అప్పటికే అడతా.
బాటిల్ జస్ట్ ఇలాగా ముట్టుగా ఇలాగ ఇట్టా.
అవును, ఎన్నిసార్లు చెప్పాలి గట్టి కొట్టదు పిల్ల.
ఇంకా మా ఓడు కూడా అబద్ధాలు చెప్పాడు. అదేంటంటే చోటుగాడు పాడు చేశాడు అనేసి. ఆ చోటు ఏమో పాపం ఫేవర్ అంటే ఆడు స్కూల్కి వెళ్ళాడు.
నేను ఒక పక్క మాట్లాడుతున్నాను మా చిన్నోడితోటి, సడన్ గా వచ్చేసి ఈ బాటిల్ తీసుకుని ఒకటేసి వెళ్ళిపోయింది. ఎందుకు అసలు కొట్టాలి, నేను మాట్లాడుతున్నాను అని అడిగితే దానికి పెద్ద ఇది.
ఇప్పుడు ఎందుకు కొట్టాలి అంటే అబద్ధం చెప్తాడు, అంతకు తోడేమో బాటిల్ ఇరిసాడు. 2 రోజులు అయింది.
నేను అడుగుతున్నాను కానీ ఇట్లా నవ్వుతున్నాడు. నీ వల్లే అమ్మకి నాన్నకి మధ్యలో ఫైట్ టుడే కదా, నీ వల్లే కదా.
ఇట్స్ ఓకేలే,
అమ్మ నాన్న ఇంకోసారి అలా లైఫ్ చెప్పకూడదు, ఓకే?
ఓకే.
నిజమే చెప్పాలి ఎప్పుడు, అబద్ధం చెప్పకూడదు.
పాడు చేశాను. అందుకే నాకు మా బావకి మధ్యాహ్నం కొంచెం గొడవ అయింది. నాకు అస్సలు ఎంత కోపం వచ్చిందో. అందుకోసమనే మా పిల్లలకు తినిపించేటప్పుడు నేనైతే ఏం మాట్లాడకుండా కొంచెం సీరియస్ గా తినిపించాను, తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా అనేసి. అదనమాట జరిగింది గొడవ. మరి ఇంకేం కాదు, ఈ బాటిల్ వల్ల మా చిన్నోడి వల్ల వచ్చింది ఆ గొడవ.
నా చిన్నోడు ఇలా అమ్మ ఇద్దరు ఒకటే. ఏంటి ఇప్పుడు దానికి మళ్ళీ అలుగుతావా ప్రతి దానికి?
నువ్వు మీ పెద్దోడు ఒకటే ఉడుములాగా కదలడు మెదలడు, చెప్పిన మాట విండు. మా బావ అయితే పార్టీ ఉంది కాబట్టి ఇంకా పార్టీకి వెళ్ళిపోతారు. నేను మా పిల్లలు ఆల్రెడీ తినేసాం కూడాను. కాసేపు అయిన తర్వాత మధ్యాహ్నం బిర్యానీ చేశాను కదా, ముస్లిం స్టైల్ బిర్యానీ, అదే కొంచెమే ఉంది. ఇంకా కొంచెం తింటారంటే తినిపిస్తాను, లేదంటే డైరెక్ట్ గా ఇంకా పాలే. ఇంకా అన్నం వండలేదు, ఏమీ చేయలేదు. ఇంకా
సరే అయితే మరి వెళ్ళొస్తాను నేను, లేట్ అయిపోతే పడుకో.
లేట్ అయిపోద్దిలే, అయిపోతే ఇన్ కేస్ అని కాదు అవుతుంది.
లేట్ అయితే నేను వస్తానులే, నువ్వు పడుకో ప్రశాంతంగా, ఓకే?
వాళ్ళకి తెలిసిందేగా, పార్టీలకి వెళ్తే టైంకి రారు, ఏ అర్ధరాత్రి వస్తారు కాబట్టి మేము ప్రశాంతంగా పడుకుంటాము. పార్టీకి వెళ్ళి ఎంజాయ్ చేస్తే ఇతని కోసం మేము ఎందుకు వెయిట్ చేయాలి నిద్ర లేకుండా.
నిన్ను వెయిట్ చేయమని చెప్పాను ఇప్పుడు?
వెయిట్ చేయమని కూడా చెప్తున్నా, వెయిట్ ఎందుకు చేయాలి అంటున్నా నేను, చెయ్యము అంటున్నాను.
ఏ రోజైనా చెప్పానా వెయిట్ చేయమని? నేను చెప్పానా వెయిట్ చేయమని? చిన్న పెద్ద
ప్రతి చిన్నవానికి గొడవలే. ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఇంకా టిప్ టాప్ గా బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఇంకెప్పుడు వెళ్తున్నారు? ఇప్పుడు టైం అయితే 8:45 అవుతుంది. మరి ఏ టైంకి వస్తారో చూడాలి.
ఓకే అమ్మా, బాయ్. చిన్న పెద్ద మీరు తినేసి బజ్జండి.
బజ్జండి, మన ముగ్గురం బజ్జుంది, మీ నాన్న మాత్రం బజ్జాడు, పార్టీలకు తిరుక్కొని వస్తాడు. ఇదిగోండి ఈ చిన్న బౌల్లో కొంచెమే ఉండిపోయింది, ఎక్కువ కూడా కాదు. పట్టుమని 10 ముద్దలు అవుతాయి అవ్వో, ఈ మాత్రమే ఉండిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్ లో పెట్టి రేపు మళ్ళీ హీట్ చేసి మళ్ళీ రేపు ఎవరు తింటారు చెప్పండి. అందుకోసమనే మా పిల్లలకి తింటారు అని అడిగితే తినేస్తామంటున్నారు. ఇంకా కొంచెమే కాబట్టి మా పిల్లలకైతే ఇప్పుడు తినిపించేస్తాను. ఇంకా మా పిల్లలకి నిద్ర వచ్చేస్తుందంట, ఇంకా అందుకోసమనే పాలు అయితే వేడి చేసి ఇచ్చేసాను, తాగుతున్నారు. మా పెద్దోడైతే అసలు కళ్ళు ఎత్తలేకపోతున్నాడు, అంత నిద్ర మత్తులోనే తాగుతున్నాడు. తాగేసి బొజ్జపోదు. ఓకే, మా పిల్లలిద్దరు పాలు కూడా తాగేశారు. ఇంక ఇప్పుడైతే నిద్ర వస్తుంది అంటున్నారు, బొజ్జుడిపోతారు. మళ్ళీ రేపు తెల్లారితే స్కూల్ కూడా ఉంది. ఆల్రెడీ ఇందాక హోంవర్క్లు చేసినప్పుడే ఇంకా రేపు స్కూల్ కావాల్సినవన్నీ కూడాను బ్యాగ్ లో సర్దేసుకున్నారు. ఇంకా బొజ్జుడిపోతారా?
బడ్జెట్ పోతాము.
నిద్ర వస్తుంది ఏంటి?
వస్తుంది.
ఓకే, ఇంక బొజ్జపోదాము. నాన్న పార్టీకి వెళ్ళిపోయారు కదా, మన ముగ్గురం బొజ్జపోదాం, ఓకేనా? చూసారు కదా, ఇది ఈ రోజు వ్లాగు. నేనైతే లాస్ట్ వ్లాగ్ లో గేమ్ అయితే గెలిచాను, కానీ ఈ రోజు షాపింగ్కి వెళ్ళడం కుదరలేదు. రేపు తీసుకుని వెళ్తాను అంటున్నారు మా బావ, మరి చూడాలి తీసుకుని వెళ్తారో లేదు. ఇంకా మన subscriber ఒకరు కామెంట్ చేశారు కదా, ముస్లిం స్టైల్ బిర్యానీ అలాగే seethafal rabdi చేయమని, ఆ రెండు కూడాను చేసి చూపించాను. ఇది ఈ రోజు వ్లాగు. ఈ వ్లాగ్ నచ్చితే ఏం చేయాలరా చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి.
See you tomorrow.
Bye bye, good night, sweet dreams.
Bye bye. Good night.